నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. ఆర్ఎంపీ వైద్యుల వైద్యంపై అధికారులు సీరియస్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిషత్ సమావేశ భవనంలో ఆర్ఎంపీ వైద్యులతో వైద్యశాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. ఆదోని డిప్యూటీ డిహెచ్ఎంఓ సత్యవతి మాట్లాడుతూ, అర్హత లేకుండా మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్న ఆర్ఎంపీ వైద్యులు వైద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, ఆర్ఎంపీలు తమ వైద్యాన్ని ఆపాలని సూచించారు. గ్రామీణులకు కేవలం టాబ్లెట్స్ మాత్రమే ఇవ్వాలి తప్ప ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్ ప్లాట్స్ ఎక్కిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామంలో గత కొద్ది రోజుల క్రితం ఓ ఆర్ఎంపీ వైద్యుడు వైద్యం వికటించి మరణించిన సంఘటన చోటు చేసుకోవడం పట్ల వైద్యాధికారులు ఆర్ఎంపీ వైద్యంపై సీరియస్గా తీసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల సిఐ రామకృష్ణయ్య, డిప్యూటీ డిహెచ్ఎంఓ మురళి, మండల వైద్యాధికారి doctor Ravali, medical officer doctor Karthik తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
మీ గ్రామంలో ప్రజలందరికీ మీరు ఆ, అదే దృష్టితో చూడండి. మీరు నా రిక్వెస్ట్.
ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాం కలెక్టర్ కలెక్టర్ సార్ వాళ్ళ యొక్క ఆదేశాలతో మెడికల్ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఇద్దరు కూడా ఆధ్వర్యంలో పర్టికులర్గా ఈ అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ ఈ గ్రామంలో ఇక్కడ జరగడం జరుగుతుంది. పర్టికులర్గా ఎందుకు మన గ్రామంలో స్పెసిఫిక్గా ఇంత స్ట్రాంగ్గా సార్ వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ ఈ రకంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారంటే, అనుకోని జరగనటువంటి ఒక తప్పిదం అనేది మన మండలంలో జరిగింది. అది మీరు జనరల్గా వచ్చేటువంటి పేషెంట్లు వీళ్ళు మామూలే అనేటువంటి ఒక దృక్పథంతో చేసింటారే తప్ప ఇంటెన్షనల్గా ఎవరు కూడా దీన్ని చేయాలనే విషయము ఎవరైనా కూడా అర్థం చేసుకుంటారు. అయితే తెలిసి చేసినా తెలియక తెలియక చేసినా ఆ చేసిన పనికి ఒక ప్రాణం విలువ, ఆ పోయిన ప్రాణం ఫ్యూచర్లో ఏమైనా జరిగిండొచ్చు. ఒక రాష్ట్రపతి కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఒక డిఫెన్స్ అధికారి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒకరి భవిష్యత్తును మనం ఎప్పుడు ముందుగా అనాలిసిస్ చేసుకోలేము. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి చర్య కూడా ఆ పౌరులు, బాలులు కానీ పెద్దలు కానీ, వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రాణంతో చెలగాట పడకుండా.
చెప్పినట్టు నేనే చాలాసార్లు కేసెస్ నేను మా కొలీగ్స్ చూస్తూ ఉంటాము. రీసెంట్గా చాలా చూసాము. బయట క్యాన్లో పెట్టుకొని వస్తున్నారు. మీరు ఏం ఇంజెక్షన్స్ ఇచ్చినారో మాకు తెలియదు, మేము ఇక్కడ ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలో తెలియదు. నేనైతే కేసెస్ని డైరెక్ట్ నేను ఏం ట్రీట్మెంట్ ఇవ్వకుండా జీజీహెచ్కి రెఫర్ చేస్తున్నా. ఎందుకంటే మీరు ఇచ్చే యాంటీబయాటిక్ బట్టి మేము డబల్ యాంటీబయాటిక్ ఇస్తే ఆ పేషెంట్కి రియాక్షన్ అయ్యి పేషెంట్ డెత్ అవుతే జవాబుదారీ మేము అవుతాం, మీరు కాదు. ఓకే, మీరు మీ బేసిక్ లెవెల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మెడిసిన్స్ వరకు ఇవ్వండి. మొన్న ఒక కేసు వచ్చింది ఒక ten days back, seventy years old lady, unknown bite, night R M P దగ్గరకు వచ్చారంట. ఏం ఇంజెక్షన్స్ ఇచ్చారో తెలీదు, బాగా సీవియర్గా డీప్ ఓండ్ మా దగ్గరకు వచ్చారు. మేము వైటల్స్ మానిటర్ చేసి రెఫర్ చేసాం. నేను ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. కోడుమూరుకి వెళ్ళేసరికి డెత్ అయింది. అంటే మా బాధ ఏంటంటే బయట ఆర్ఎంపీలు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారో మాకు తెలియదు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నారో తెలియదు, హై పవర్ స్టెరాయిడ్స్ ఇస్తున్నారో మాకు తెలియదు, క్యాన్లో పెట్టేసుకుంటున్నారు, మా దగ్గరికి వస్తున్నారు, మళ్ళీ మేము ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా మాకు తెలియదు. సో నేనైతే చెప్తున్నాను, బయట ఆర్ఎంపీ ఎవరైనా ట్రీట్మెంట్ ఇస్తే పీహెచ్లో మెడికల్ ఆఫీసర్ మేమైతే ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు, ఫర్దర్ జీజీహెచ్గా రెఫర్ చేస్తున్నాము. ఎందుకంటే అది పేషెంట్ కండిషన్ బ్యాడ్ అవుతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, కొంచెం కాన్షియస్గా ఉండండి, నా రిక్వెస్ట్. నిన్న కూడా ఒక కేసు వచ్చింది, night three months eight nine months baby cough ఉందని సెఫిక్సిమ్ ఒకటి ఇచ్చాడంట ఆర్ఎంపీ, అది వేశారు. నిన్న హాఫ్ నూన్ కల్లా బేబీకి అంతా ర్యాషెస్, రియాక్షన్స్. ఇలా బేబీకి ఏదన్నా ఇబ్బంది అవుతే జవాబుదారి అందరం అవ్వాల్సి వస్తుంది. మీ మీద నమ్మకంతో పేషెంట్స్ మీ దగ్గరకు వస్తున్నారంటే మీరు కొంచెం కాన్షియస్గా ఉండండి. మీరు ట్రీట్ మెడిసిన్స్ ఇవ్వండి, ఇవ్వద్దని చెప్పట్లేదు, బట్.